Hi friends, welcome back to my channel. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గుత్తి వంకాయ కర్రీని సింపుల్గా ఈజీ వేలో ఎలా చేసుకోవచ్చో చూపించబోతున్నాను. దీనికోసం ముందుగా వంకాయలు తీసుకొని నాలుగు భాగాలుగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టుకోండి. తర్వాత కళాయి తీసుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక కడిగి పెట్టుకున్న వంకాయలు వేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకొని తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, కొద్దిగా జీలకర్ర, బిర్యానీ ఆకు, హాఫ్ టేబుల్ స్పూన్ గసగసాలు, హాఫ్ టేబుల్ స్పూన్ నువ్వులు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసి వేగాక మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకున్నాక కొద్దిగా వేయించిన పల్లీలు కూడా తీసుకొని ఒకసారి గ్రైండ్ చేసి రెండు పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, రెండు మీడియం సైజు టమాటాలు, ఒక ఉల్లిగడ్డ, ఒక టేబుల్ స్పూన్ చింతపండు గుజ్జు వేసి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇలా పేస్ట్లా గ్రైండ్ చేసి దీనిలో కొద్దిగా పసుపు, మీ టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం వేసి మరొకసారి గ్రైండ్ చేసుకోండి. తర్వాత కళాయిలో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసి వేగాక కరివేపాకు వేసి గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని కూడా వేసి ఒక టీ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ వరకు లో టు మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. తర్వాత ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయలు వేసి ఒక టూ త్రీ మినిట్స్ వరకు మగ్గించుకోండి. ఇక్కడ ఉప్పు కారం సరిపోతే చెక్ చేసుకొని వేసుకోండి. తర్వాత ఇలాగైతే దగ్గరగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సన్నగా కట్ చేసుకున్న పుదీనా కొత్తిమీరని యాడ్ చేసుకోండి. అంతేనండి, సూపర్ టేస్టీ యమ్మీ గుత్తి వంకాయ కర్రీ రెడీ. నా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.